మధుబాబు గారి పుస్తకాలను కొనుక్కొని చదవాలనుకునేవారు సత్యవాణి పబ్లికేషన్స్ 9652488668 పై సంప్రదించగలరు.
ఉత్కంఠభరితమైన మధుబాబు గారి సోషియో ఫ్యాంటసీ థ్రిల్లర్ సిరీస్లో Chakra Teertham మొదటి భాగం. ఏందే రంగమ్మ, పొద్దుగాలే బయలుదేరినావు, పనిలోకి పోతున్నావా ఏంది అంటూ రంగమ్మను పలుకరించాడు సిటీకి అవతలి పక్కన ఉండే మురికివాడికి చెందిన పౌరుడొకతను. అవును బాబాయ్, నువ్వేంది ఈవేళప్పుడు ఈడున్నావు? అతని వైపు ఆశ్చర్యంగా చూస్తూ అడిగింది రంగమ్మ. మెయిన్ రోడ్డు మీద టాబు హోటల్ కాడ నవరాత్రి పందిరేసిండ్రు, రాత్రి గానా బజానా పెట్టించిండ్రు, బాగా ఆలస్యం అయిపోయింది, ఆడ్నే పండుకున్నా. తను ఆ సమయంలో రోడ్డు మీద కనిపించటానికి కారణాన్ని తెలియజేశాడు ఆ పౌరుడు. గానా బజానా కాదు, పందిరికాడ ఎవడో మస్తుగా తాగుబోయించి ఉంటాడు. తాగి ఇంటికొస్తే పిన్నమ్మని తాట ఒలిచేస్తుందని భయపడి పందిరికాడనే పండుకొని ఉంటావు, నాకు తెలుసు నీ సంగతి చురచురా చూస్తూ అన్నదామే. చచ్చా, అదేం కాదు రంగమ్మ, నీ మీదొట్టు. సారా ముఖం చూసి 3 నెలలయింది. నిజంగా గానా బజానా కాడ పండుకున్నా. కావాలంటే మన షరీఫ్ ఇంకా పందిరికాడనే ఉన్నాడు, ఆడినడుగు. ఇంకనే బోతా, మీ పిన్నమ్మ నిజంగానే తాగి తందనలాడుతున్నానని అనుకుంటది అంటూ మురికివాడి వైపు వెళ్ళిపోయాడా పౌరుడు. నీ మాటల్ని నమ్మినోడు నరకానికి పోవాల్సిందే, నోరు తెరిస్తే అబద్ధాలే అని తనలో తాను అనుకుంటూ వడివడిగా ముందుకు అడుగులు వేసింది రంగమ్మ. టాబూ హోటల్ దగ్గరికొచ్చేసరికి ఆమెకు అగుపించింది అందంగా అలంకరించబడిన నవరాత్రి పందిరి. పందిరి మధ్యలో ఎత్తైన బల్లమీద చిద్విలాసంగా చూస్తూ కూర్చుని ఉన్న విగ్రహాన్ని చూడగానే అప్రయత్నంగానే చేతులు జోడించిందామె. గట్టిగా నమస్కారం పెట్టుకో రంగమ్మ, మంచి మొగుడు రావాలని కోరుకో అని పందిరి పక్కనుంచి కామెంట్ చేసింది ఒక కంఠం. అది విని ఉలిక్కిపడి అటు చూసిన ఆమె కళ్లకు పొడవాటి చీపురుతో పందిరి చుట్టుపట్ల శుభ్రం చేస్తున్న షరీఫ్ కనిపించాడు. నువ్వేంటి బాబాయ్, నువ్వీడ పనిచేస్తున్నావేంటి? ఆశ్చర్యంగా అతన్ని అడిగింది. రోజుకి 50 రూపాయలు ఇస్తామన్నారు బేటీ. బేకారుగా ఇంట్లో కూర్చుంటే ఆ డబ్బులొచ్చి ఒళ్ళో పడతాయా? కష్టపడేవోడికి ఏ పనైనా ఒకటే, ఏడైనా ఒకటే. అవును, నువ్వేంది ఇంత పొద్దున్నే అంటూ మాటల్ని ఆపాడు షరీఫ్. ప్రశాంతి కాలనీలో రవిబాబు గారింట్లో పనిచేస్తున్నా. ఇదివరకు ఓసారి అడిగినావు, చెప్పినా అప్పుడే మర్చిపోయినావు నిష్ఠూరంగా అన్నది రంగమ్మ. అవునుగదూ, మర్చిపోయినా. ముసలితనం వస్తున్న కొద్దీ మతిమరుపుతనం కూడా ఎక్కువైపోతుంది. ప్రశాంతి కాలనీకి పోయే బస్సు అంటూ రోడ్డు వైపు చూసి, అదిగో అదిగో వచ్చేస్తోంది, ఎల్లు బేటీ, త్వరగా ఎల్లు అంటూ రంగమ్మను తొందర చేశాడు షరీఫ్.
25 గజాల దూరంలో ఉన్న బస్టాప్ వైపు పరిగెత్తింది రంగమ్మ. అంతలోనే చెవులు చిల్లులు పడేటట్లు వినవచ్చింది ఆమెకు షరీఫ్ అరిచిన అరుపు. పట్టుకో పట్టుకో, చోరు బద్మాష్, పట్టుకో! గిరుక్కున వెనుతిరిగి పందిరివైపు చూసింది. షరీఫ్ అరిచిన అరుపును విని బిలబిలలాడుతూ బయటకొచ్చేస్తున్నారు టాబూ హోటల్లో ఛాయ్ తాగుతున్న కస్టమర్స్ అందరూ. పట్టుకోండి పట్టుకోండి అని కేకలు పెడుతూ పందిరి వెనుక భాగంలో ఉన్న ఖాళీ స్థలంలో గుమిగూడుతున్నారు. ఏమైంది బాబాయ్, ఏమైంది, ఎందుకలా అరిచావు? పెద్ద పెద్ద అడుగులు వేస్తూ అక్కడికి పోయి షరీఫ్ను అడిగింది రంగమ్మ. ఎవరో ముసల్ది బేటీ, బాగా ముసల్ది, నడుమొంగిపోయింది. అయినా సరే బుద్ధి మాత్రం ఎదవ బుద్ధి. అమ్మోరి దగ్గరున్న హారతి పళ్ళాన్ని తీసుకుని ఉడాయిస్తోంది చెప్పాడు షరీఫ్. ముందుకు అడుగు వేసి గుంపులో జొరబడింది రంగమ్మ. అడ్డంగా ఉన్న ఆఖరి ఇద్దరి మనుష్యుల్ని అవతలికి నెట్టివేసి కిందికి చూసింది. 90-100 సంవత్సరాల వయసున్నట్టు ముడతలతో చాలా అసహ్యకరంగా కనిపిస్తోంది కింద పడిపోయి ఉన్న ముసలి మనిషి అవతారం. గోగుపుల్లల మాదిరి సన్నగా ఉన్న చేతులతో పందిరిలోనుంచి ఎత్తుకొచ్చిన హారతి పళ్ళెరాన్ని గుండెల కదుముకుంటోంది. ఆగండి, కాస్తంత ఆగండి, గట్టిగా కొడితే కళ్ళు తేలవేస్తుంది, ఆగండి అంటూ పిడికిలితో ఆ ముసలి మనిషిని హింసించబోతున్న ఒక పౌరుడిని ఆపింది రంగమ్మ. చస్తే పీడ వదిలిపోతుంది, ఇట్టాంటోళ్ళని ఊరికే వదిలిపెట్టకూడదు, ఇంకోసారి చేయకుండా గుణపాఠం చెప్పాలి అంటూ చేయి ఎత్తాడా పౌరుడు. చాలు చాలేవయ్యా, ఇప్పుడు ఇంకాసేపటికో అయిపోయేటట్టున్న ఆ మనిషిని కొట్టడం గొప్ప అనుకుంటున్నావా? అసలు జరిగిందేమిటో అడుగుద్దా? ఆగు, అవతలికి జరుగు అంటూ అతన్ని అవతలికి నెట్టి మూట మాదిరి పడి ఉన్న వృద్ధురాలి దగ్గరికి చేరుకుంది రంగమ్మ. పందిట్లో నుంచి అమ్మవారి హారతి పళ్ళెం ఎత్తుకురావచ్చా? తప్పు కదా మా అమ్మ, పళ్ళెమిచ్చేయి మృదువుగా అడుగుతూ ఆ పళ్ళాన్ని తీసుకోవటానికి ట్రై చేసింది. ఇది ఇది ఈ పళ్ళెం నాది, నా తల్లుంది పళ్ళెంలో, నా తల్లి దాక్కునుంది, నేనివ్వను అంటూ ఆ హారతి పళ్ళాన్ని మరింతగా గుండెలకు అదుముకుంది కింద ఉన్న వృద్ధురాలు. ఇందులో నీ తల్లి ఉండటం ఏమిటి మామ్మ? ఇదొట్టి ఇత్తడి పళ్ళెం, అమ్మవారికి హారతిచ్చేందుకు తెచ్చారు. ఆమె భుజం మీద చెయ్యి వేస్తూ మరింత అనునయంగా అంది రంగమ్మ. ఇత్తడి పళ్ళెం కాదు, పుత్తడి. ఇది పుత్తడితో చేసింది. నన్ను ఏమార్చటానికి నా తల్లి దీన్ని ఇత్తడిగా మార్చేసింది. ఇది నాది, నాదే చెప్పిందా వృద్ధురాలు. కాదు మా అమ్మ, అది పుత్తడి పళ్ళెం కాదు. మొన్న సాయంత్రం ప్రత్యేకంగా పనికట్టుకుని వన్ టౌన్లో కొనుక్కొచ్చాం. అది ఇత్తడి పళ్ళెమే. అంతవరకు కొంచెం అవతలగా నిలబడిన షరీఫ్ వెంటనే అన్నాడు. మీరు నన్ను మోసం చేయడానికి మాట్లాడుతున్నారు. ఇది ఈ పళ్ళెం అంటూ మాటల్ని ఆపి పళ్ళెం వంక చూసింది వృద్ధురాలు.
లేదు మామ్మ, నిన్ను మోసం చేయటం లేదు. ఇది అమ్మవారి పూజ కోసం కొనుక్కు వచ్చిన పళ్ళెం, నీది కాదు, ఇచ్చేయ్. మనది కాని వస్తువును మనం తాకను కూడా తాకకూడదు. పెద్దదానివి, నీకు చెప్పకూడదు, ఇచ్చే మామా అంటూ వృద్ధురాలి దగ్గర్నుంచి ఆ పళ్ళాన్ని తీసుకునే ప్రయత్నం చేసింది రంగమ్మ. 10 క్షణాలు గడిచిన తర్వాత అయిష్టంగానే పళ్ళాన్ని ఇచ్చేసింది వృద్ధురాలు. మతిపోయిన మనిషిని పట్టుకుని మొనగాళ్ల మాదిరి కొట్టటానికి వచ్చారా? వయసును చూసైనా కాస్తంత నిదానించి ఉండొచ్చు. మీ పళ్ళెం మీకు వచ్చేసిందిగా, పొండవతలికి వెళ్ళిపోండి. కరుకుగా అరుస్తూ చుట్టూ ఉన్న వారి వైపు చూసింది రంగమ్మ. పళ్ళాన్ని తీసుకుని అవతలికి వెళ్ళిపోయాడు పందిరి నిర్వాహకుల్లో ఒకతను. ఒకరి తర్వాత ఒకరుగా అతన్ని అనుసరించి ఆ ప్రదేశాన్ని వదిలిపోయారు మిగిలిన వాళ్ళు. హోటల్లోకి పోయి గ్లాస్తో మంచినీళ్లు తీసుకురా బాబాయ్, ఆ చేత్తోనే చాయ్ కూడా తెచ్చిపెట్టు. దెబ్బలు బలంగా తగిలినట్టున్నాయి, వణికిపోతోంది. వృద్ధురాలి భుజాల చుట్టూ చేయి చుట్టి కూర్చోబెడుతూ పక్కనే ఉన్న షరీఫ్తో చెప్పింది రంగమ్మ. పమిట చెంగుకు వేసిన ముడిని విప్పి అతనికి పైసలిచ్చింది. పరిగెత్తుతున్నట్టుగా పోయి పెద్ద గ్లాస్తో నీళ్లు తీసుకువచ్చాడు షరీఫ్. చాయ్ కప్పును కూడా ఆమె చేతికి అందించాడు. కాసిన్ని నీళ్లతో వృద్ధురాలి ముఖం తుడిచి నీళ్లు తాగించింది రంగమ్మ. చాయ్ కప్పును తనే పట్టుకుని చాయ్ని కూడా తాగేటట్టు చేసింది. నీళ్ల గ్లాసును చాయ్ కప్పును తీసుకుని అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు షరీఫ్. మీ ఇల్లెక్కడుంది మామా? వృద్ధురాలిని నెమ్మదిగా లేపి నిలబెడుతూ అడిగింది రంగమ్మ. నా ఇల్లా? నా ఇల్లు అదుగో అక్కడ ఉంది. గారపట్టి అసహ్యకరంగా కనిపిస్తున్న దంతాలన్నీ కనిపించేటట్టు నోటిని తెరిచి దక్షిణ హస్తంతో సిటీ వెలుపల దూరంగా ఉన్న కొండల్ని చూపిస్తూ చెప్పింది వృద్ధురాలు. అబ్బో, చాలా దూరం. ఈ చుట్టుపట్ల ఎక్కడైనా ఉంటే తీసుకుపోయి దిగబెడదామని అనుకున్నాను. అంత దూరం తీసుకుపోవడం నా వల్ల అయ్యే పని కాదు. నీ దారిన నువ్వు వెళ్ళిపో, నేను వెంటనే పనిలోకి పోవాలి. ఇప్పటికే బాగా ఆలస్యమైపోయింది అంటూ ఆమెను పందిరికి దూరంగా తీసుకుపోయి ఒక సందు ముందు వదిలిపెట్టింది రంగమ్మ. నేను పోయొస్తా మామా, నువ్వింటికి పో అంటూ అటుగా వచ్చిన ఖాళీ ఆటోని పిలిచి అందులో కూర్చుంది. తడబడుతున్న అడుగులతో ఆ వృద్ధురాలు సందులోకి పోవటం వరకే చూడగలిగిందామె. ఆ తరువాత ఆమెను గురించి మరిచిపోయింది. ఏమిటి రంగమ్మ, ఈరోజు నేను ఎర్లీగా కాలేజ్కి వెళ్లాలనుకున్నాను. నీ మూలంగా లేటైపోయింది. ఇంతవరకు కాఫీ కూడా తాగలేదు. ఆటో దిగి గబగబా లోపలికి వస్తున్న రంగమ్మను చూస్తూనే విసుగ్గా అన్నాడు రవిబాబు. బాబుగారు క్షమించేయండి, అనుకోని విధంగా ఆలస్యమైపోయింది. మా పేట దగ్గర ఇయాళ్ల ఒక దొంగతనం జరిగింది అంటూ టాబు హోటల్ దగ్గర జరిగిన సంఘటనను వివరించింది రంగమ్మ. చెబుతూనే కిచెన్లోకి పోయి కాఫీ పెట్టి తీసుకొచ్చింది.
చెబుతూనే పావుగంటలో టిఫిన్ చేసేసింది. నాకు తెలియకడుగుతా బాబూ, ఇత్తడి పళ్ళెంలో ఆ ముసల్దాన్ని తల్లి దాక్కోవటమేమిటి అని అడిగింది ఆఖర్లో. అదేదో మెంటల్ కేసు అయి ఉంటుంది. మెంటల్ మేళాలు మాట్లాడే మాటలకు అర్థం ఉండదు. అర్థం ఉండే మాటలు మాట్లాడేవాళ్లు మెంటల్ మేళాలు అనిపించుకోరు అంటూ పావుగంటలో కాలేజీకి పోవటానికి రెడీ అయ్యాడు రవిబాబు. పోర్టికోలో నిలబెట్టి ఉంచిన మోటార్ బైక్ని స్టార్ట్ చేస్తూ, ఇవాళ నేను క్యాంటీన్లో భోజనం చేస్తాను, ఇంటికి రావటం కుదరదు, నువ్వు తాళం వేసి వెళ్ళిపో, వంట చేయకు అంటూ అంతలోనే ఏదో గుర్తుకు వచ్చినట్టు బండిని ఆపేసి ప్యాంటు జేబులో నుంచి ఒక కరెన్సీ నోటును తీసి ఆమెకు ఇచ్చాడు. ఎందుకు బాబు ఇది? అడిగింది రంగమ్మ. నేను భోజనానికి రావటం లేదుగా, నువ్వు కూడా ఏదైనా హోటల్కి వెళ్ళి హ్యాపీగా తినేయి, కాస్తంత చేంజ్గా ఉంటుంది అన్నాడు రవిబాబు. అబ్బబ్బే, అవసరం లేదు బాబు, నేను ఇంటికి పోతాను అతనిచ్చిన నోటును రిటర్న్ చేయటానికి చెయ్యి ముందుకు జాస్తూ అన్నది రంగమ్మ. ఇంటికి వెళ్ళు, వెళ్ళొద్దని నేను అనటం లేదు. అంత దూరం వెళ్ళి మళ్ళీ నీకోసం నువ్వు చేయి కాల్చుకోవటం వేస్ట్ ఆఫ్ టైం, హోటల్లో తిని వెళ్ళు అంటూ ఆమె సమాధానం కోసం ఎదురు చూడకుండా మోటార్ బైక్ని వేగంగా రోడ్డు మీదికి పోనిచ్చాడు రవిబాబు. అరగంటలో అన్ని పనులు పూర్తి చేసి ఇంటికి తాళం పెట్టింది. తాళం చెవుల్ని రోడ్డుకి ఆవలి పక్కన ఉన్న బడ్డీ కొట్లో ఇచ్చింది రంగమ్మ. రంగమ్మ, ఈ మధ్య మీ పాండుగాడు కనబడటం లేదు, ఏమైపోయిండు? ఏదైనా ఊరు పోయిండా? తాళం చెవుల్ని భద్రపరుస్తూ అడిగాడు బడ్డీ ఓనర్. కోపంగా చూడబోయింది రంగమ్మ. ఎంత ప్రయత్నించినా ఆమె ముఖంలో కోపం ప్రతిఫలించలేదు. నునుసిగ్గు వంటి భావమే ప్రత్యక్షమైంది. కాకి ముక్కుకి దొండపండంటే అర్థం తెలిసేది కాదు నాకు. ఇప్పుడు నిన్ను ఆ పాండుగాడిని చూస్తుంటే తెలుస్తోంది. వాడిలో ఏం చూసి నువ్వు అభిమానిస్తున్నావో నాకు తెలవటంలే. ఏదేమైనా అదృష్టవంతుడు వాడు. నవ్వుతూనే తన అభిప్రాయాన్ని వెల్లడించాడు బడ్డీ ఓనర్. అక్కడే నిలబడితే అతను అలా మాటల్ని పొడిగిస్తూనే ఉంటాడని రంగమ్మకి తెలుసు. అందుకని అతని మాటలకు సమాధానం చెప్పకుండా గిరుక్కున వెనుతిరిగి దగ్గర్లో ఉన్న బస్టాప్ వైపు అడుగులు వేసింది. ఓయ్ రంగమ్మ, నువ్విక్కడున్నావా? నేను చూడలేదు అంటూ ఆమెను పలుకరించాడు కూరగాయల బండిని నడుపుకుంటూ వస్తున్న వ్యక్తొకతను. బాబుగారు ఈ పూట వంట చేయొద్దన్నారు, కూరలు రేపు తీసుకుంటా బస్టాప్ దగ్గర నిలబడుతూ చెప్పింది రంగమ్మ. అది సర్లే, ఆ పాండుగడు మళ్ళీ బొక్కలోకి పోయిండు, ఆ సంగతి తెలుసా అన్నాడా వ్యక్తి. రంగమ్మ ముఖం మీది నవ్వు ఎవరో చెయ్యి పెట్టి తుడిచేసినట్టు మటుమాయమైపోయింది. ఇందాక వంటంలో షాహిరీ కేఫ్ దగ్గర ఉండగా ఎస్ఐ వచ్చి పాండుగాడిని తన్నుకుంటూ తీసుకుపోయిండు. ఆ తన్నుల్ని చూసేసరికి మాకు ఒళ్ళు జలధరించింది. కాళ్ళు చేతులు విరిగిపోయి ఉంటాయి ఈ పాటికి, గ్యారంటీ అంటూ ఇంకో మాట చెప్పి తన దారిన తాను వెళ్ళిపోయాడు కూరగాయల మనిషి.
తను ఎక్కాల్సిన సిటీ బస్ వచ్చి తన సమీపంలోనే ఆగటాన్ని రంగమ్మ గమనించలేదు. ఏదో నిర్ణయానికి వచ్చి రోడ్డుకు అవతలి వైపుకు బయలుదేరింది. మరో 10 నిమిషాల తర్వాత వచ్చిన సిటీ బస్ని ఎక్కి అరగంట తర్వాత వన్ టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గర దిగింది. స్టేషన్ ఆవరణలోకి అడుగుపెట్టి పెట్టకముందే ఆమె చెవులకు చేరింది గావు కేకలు పెడుతున్న కంఠం ఒకటి. నాకు తెలవదు, నాకేమీ తెలవదు, నేనా పని చేయలేదు, నన్ను వదిలేయండి, నన్ను కొట్టమాకండి. పమిట చెంగును భుజాల చుట్టూ చుట్టుకుంటూ స్టేషన్లోకి ఎంటరైన రంగమ్మను చూసి, వచ్చావా? వస్తావని అనుకుంటున్నా, అనుకున్నట్టే వచ్చేశావు. కాసేపాగు, లోపల ఎస్ఐ సాబ్ ఆడికి నలుగు పెడుతున్నాడు. ఆయన బయటికి పోయిన తర్వాత ఆడిని చూద్దువుగాని అన్నాడు హెడ్ కానిస్టేబుల్ జోగినాథం. తల వంచుకుని ఒక పక్కగా నిలబడింది రంగమ్మ. 10 నిమిషాల తర్వాత విసురుగా లోపల నుంచి బయటకొచ్చాడు ఎస్ఐ. ఇదిగో జోగినాథం, నువ్వేం చేస్తావో నాకు తెలియదు. నేనింటికి పోతున్నా. తిరిగి వచ్చేసరికి వాడు దారిలోకొచ్చేయాలి. అర్థమైందా? అటెన్షన్లో నిలబడిన జోగినాథాన్ని చూస్తూ ఆర్డర్ ఇచ్చి తన మోటార్ సైకిల్ మీద విసురుగా వెళ్ళిపోయాడు. నువ్వు లోపలికి పో రంగమ్మ, ఆడికి నీళ్లు కావాలేమో అడుగు, చాయ్ కావాలంటే తెచ్చి పో. రంగమ్మ వైపు చూస్తూ లోపలికి పోవటానికి అనుమతిచ్చాడు జోగినాథం. లోపలికి పోయింది రంగమ్మ. వెక్కిరింపుగా చూసిన ఇద్దరు కానిస్టేబుల్స్ని గురించి పట్టించుకోకుండా లాకప్ గది దగ్గరికి పోయి లోపలికి తొంగి చూసింది. చచ్చిపోయాను, నా కాళ్లు విరిగిపోయాయి, నా చేతులు పనిచేయటం లేదు. అన్యం పుణ్యం ఎరగని నన్ను తీసుకొచ్చి అన్యాయంగా చంపేస్తున్నారు. లాకప్ చివరి భాగంలో ఉన్న అరుగు వంటి గట్టు మీద కూర్చొని అదే పనిగా రాగాలు తీస్తున్నాడు పాండు. తలుపుల దగ్గర అలికిడై తలెత్తి చూశాడు. చూసిన మరుక్షణం ఠక్కున మూతబడిపోయింది అతని నోరు. బందైపోయాయి అతను తీస్తున్న రాగాలు. ఏందే రంగమ్మ, నువ్వొచ్చావేంది? నిన్నిక్కడికి ఎవడు రమ్మన్నాడు? సీరియస్గా చూస్తూ అడిగాడు. నీకింకా బుద్ధి రాలేదు, రాలేదు కదూ? అడిగింది. అది అలా గడ్డిపెట్టు, ఎన్నిసార్లు చెప్పినా వీడికి బుద్ధి రావటం లేదు. ఇదిగో రంగమ్మ, వీడి చేత మాట్లాడించటం మా వల్ల కావటం లేదు. మాట్లాడకపోతే ఈసారి నడుములు జారిపోతాయి. మా ఎస్ఐ సాబ్ మంచి పట్టుదల మీదున్నాడు. నిన్న సాయంత్రం గౌరీశంకర్ థియేటర్ దగ్గర కొట్టేసిన డబ్బు ఏడదాచిండో చెప్పమను. రంగమ్మ వెనకాలే లాకప్ దగ్గరికి వచ్చి చిన్న కంఠంతో అన్నాడు హెడ్ కానిస్టేబుల్ జోగినాథం.